కాకపోతే కొన్ని నిబంధనలు సహజంగా ఏ దానికైనా ఏ స్కీమ్ అమలు చేయాలన్నా కొన్ని నిబంధనలు అవసరం. మరి అందులో ఇందులో కూడా కొన్ని నిబంధనలు పెట్టినటువంటి మాట వాస్తవం. కానీ గౌరవ ఏఈఓ గారు తర్వాత ఏఓ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో నా అప్పీల్ ఏంటంటే, జీవోలో మూడు బ్యాంకులకు చెల్లించాలనేటువంటి అంశం ఏదైతే ఉన్నదో ఇది గ్రామీణ ప్రాంతాలలో కొంచెం కుటుంబాలలో ఇబ్బందికరంగా జరుగుతూ ఉన్నది. కారణం ఏంటంటే తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు కూడా ఒకే కుటుంబంలో ఒకే రేషన్ కార్డులో సభ్యులై ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బ్యాంకులో అప్పు తీసుకొని ఉన్నారు. అయితే అందులో ఇప్పుడు కొడుకు వాడు సపరేట్ ఉంటున్నాడు, వాడు డబ్బు కట్టరా అంటే వాడు కట్టా అంటున్నాడు. తల్లిదండ్రులు ఎక్కడైనా తీసుకొచ్చి కడదామంటే బాకీ ఉన్నటువంటి కొడుకుది మాఫీ అవుతుంది, తల్లిదండ్రులు కాదు. కాబట్టి ఈ పరిస్థితులలో కుటుంబాలలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బును ప్రభుత్వం ముందే చెల్లించమనే నిబంధన ఏదైతే ఉన్నదో దాన్ని సడలిస్తే మంచిదనేది నా అభిప్రాయము. ఒకవేళ ఒకవేళ దాన్ని సడలించలేకపోయినట్టయితే ముందుగా ఈ తల్లిదండ్రుల ఖాతాలకు మాత్రం జమ చేసి ఆ కొడుకుది వదిలిపెట్టిన బాధ లేదు. కానీ ఇప్పుడు ఆ డబ్బు చెల్లించడం అంటే కుటుంబాలలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. నేను చాలా కుటుంబాలతో కూడా చర్చించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి ఈ సిఫార్సు మనందరి రైతుల పక్షాన అన్న తప్పనిసరిగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి. ఈ అంశాన్ని సాధ్యమైనంత వరకు పరిష్కారం అయ్యేటట్టుగా చూడాలని చెప్పని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
బ్యాంకు పోతే ఏఈఓ సార్ దగ్గర పోతే మీ పాస్బుక్ కనపడతలేదు, ఇక్కడ మీరు చూపిస్తలేరు, ఇక్కడ లోన్స్ అని చెప్పి వాళ్ళు అంటున్నారు. పాస్బుక్ లేవు, ఇక్కడ లోన్ చూపిస్తలేరు, మాకు మాఫీ రాలేదు. ఈ దానివల్ల ఆందోళన ఎట్లా, వాళ్ళని ఎట్లా సాల్వ్ సాల్వ్ చేస్తారు అది కూడా గమనించాలి సార్.
ఉంటుంది కాబట్టి పట్టాదారు పాస్బుక్ ఉంటేనే దీంట్లోకి లబ్ధి జరుగుతుంది. ఏదైనా ఉంటే చెప్తారు. ఇప్పుడు వారు చెప్పిన రీషెడ్యూల్ కావచ్చు.
ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు ఉండడం జరిగింది. దానిలో నుంచి మా ఫాదర్ది ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు మాఫీ కావడం జరిగింది. రిమైనింగ్ ఇంకొక నలభై ఆరు వేల రూపాయలు మాఫీ కాలేదు. బ్యాంక్ వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు సంబంధం ఏం లేదండి, ఏం సంబంధం ఉన్నా ఏవో అండ్ ఏఈఓల సంబంధమే ఉంది, ఏదైనా ఉంటే వాళ్ళతో మీరు పరిష్కరించుకోండి అని చెప్పడం జరిగిందండి.
వెరిఫైలు ఉంటే మాకు ఇస్తారు. దాంట్లో కొంతమంది రైతుల నుంచి కూడా మాకు కూడా కొన్ని అనుమానాలు ఏంటంటే ఆ టైంలో ఫ్యామిలీగానే ఉన్నారు, కుటుంబంలోనే ఉన్నారు, ఒక అమ్మాయి కావచ్చు ఒక అబ్బాయి కావచ్చు, తర్వాత పెళ్లి జరిగి విడిపో మళ్ళీ వేరే కుటుంబంగా మారుతుంది కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ ఎట్లా తీసుకోవాలనేది మనకు ఆ యాప్లోనే తెలుస్తుంది, ఎట్లా తీసుకోవాలనేది. వాటన్నిటి కూడా నివృత్తి చేసుకుంటాము. పన్నెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు ఆయన లోన్ తీసుకున్నా లేకపోతే ఉన్న లోన్ రెన్యువల్ చేసుకున్నా కూడా ఆయన దీంట్లోకి అర్హుడవుతాడు. కుటుంబం నిర్ధారణ అనేది ఎట్లా చేయాలనేది మాకు ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు ఇవాళ రేపు వస్తాయి.
అంటే వేరే అతనిది యాడ్ అయింది దానికి. ఆ లింగరాములు అనేటువంటి ఏమైంది, వీడు యాక్చువల్గా వీడు లోన్ అర్హుడుగా వేరే రాములు తీసుకున్నాడు. ఈ రాములకు రుణమాఫీ రావడం లేదు దానికి. దాన్ని ఎట్లా పరిష్కారం చేయగలుగుతాం? ఈ రెండింటి ఇష్యూలు కొంచెం మీరు ఏమైనా ఉంటే రైతులకు ఎవరైతే మీ సబార్డినేట్స్ ఉన్నారో వాళ్ళందరూ పోయినప్పుడు కొంచెం రెస్పాన్సిబుల్గా వాళ్ళకు వాళ్ళ ఆర్జీ తీసుకొని వాళ్ళకి సంజాయించి చెప్పాలి. నాకు తెలియదు, మీరు బ్యాంక్ ఆడికి పోండి ఆడికి పోండి అని చెప్పడం కాకుండా వచ్చినటువంటి ఒక వ్యక్తులకు ఎవరికైనా సరే కొంచెం మనం వాళ్ళకి మనం రుణమాఫీ అవుతుందా కాదా సెకండ్ ఇష్యూ, కానీ వచ్చిన వాళ్ళకి కొంచెం సామరస్యంగా వాళ్ళకి వచ్చినటువంటి దానికి ఏది ఉందో అది మీరు ఆ రైతు వేదికలో ఉన్న మీ సబార్డినేట్స్కు ఏ వాళ్ళకి అందరూ కూడా మీరు ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, అందరూ కూడా మంచిగా అయ్యేటట్టు చూడండి. ఎందుకంటే ఇంత పెద్ద రుణమాఫీ చేసిన గవర్నమెంట్ మనందరం కూడా సానుభూతి తెలపాలి, మనందరం కూడా వాళ్ళకి గవర్నమెంట్ మంచి పేరు రావాలి. ఇంత ప- ఇంత పేరు చేస్తుంటే కూడా గవర్నమెంట్కి అనవసరంగా ఏదో ఏదో చేస్తూ ఉంటే పద్ధతి కాదు. కాబట్టి దయచేసి మీరు కొంచెం అగ్రికల్చర్ రాజకీయ నాయకులు అంటే ముఖ్యంగా రా- మీరు అగ్రికల్చర్ ఆఫీసర్గా కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని దాని ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతున్నాను సార్. అంతే, ఏం లేదు.
మాఫీ చేయాలని ఆలోచనతోని మా నాయకుడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్లో ప్రకటించి ఆ బాధ్యత నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మేమే చెప్పినాం ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మేము రైతు రుణమాఫీ చేస్తున్నామని, కానీ ఇప్పటికి పంపిణీ జరిగింది పద్దెనిమిది వేల కోట్లే. ఇంకా పదమూడు వేల కోట్లు రుణమాఫీ చేసేది ఉంది. అవి కూడా చిన్న చిన్న క్లారిఫికేషన్ తీసుకొని రైతులందరికీ రుణమాఫీ చేయాలన్న ఆలోచనతోనే ప్రభుత్వం ముప్పై ఒక్క వెయ్యి కోట్లు పెట్టుకుంది. పదమూడు వేల కోట్లు ఇంకా బ్యాంకులలో ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా రైతులకు చేసే బాధ్యత తీసుకుంటాం. కానీ నిన్నగాక మొన్న ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఒక ధారణా పెట్టుకున్నారు, రైతు రుణమాఫీ చేయలేదని. కానీ ఆ ధారణాలో ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. వాళ్ళని రేపా ఇంకా నాలుగు రోజుల లోపల రానోళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ ఏవో రైతు వేదిక ఆ దొరనే కట్టించిండు, అక్కడ వచ్చి అప్లికేషన్స్ ఇస్తే వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. సరే, ఇవన్నీ చేస్తూ మరి మన ఎమ్మెల్యే కేసీఆర్ ఉండే అందరికీ ముఖ్యమంత్రి, మనకి ఎన్ని వాగ్దానాలు చేసిండో మీ అందరికి తెలవాలి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల యాభై వాగ్దానాలు చేసిండు ఆయన. ఒక్కొక్క వాగ్దానాలు అన్నింటిలోకి పోలేము, కొన్నైనా మీరు చూడాలి. రైతులకు, దళితులకు, మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు. కానీ మీకు తెలవాలి, మన గజ్వేల్ ఆయన ఎమ్మెల్యే మొదలైతే గజ్వేల్ ఇయ్యాలి. మూడు ఎకరాలకు ఎన్ని ఎకరాలు ఇచ్చిర్రో ఒక పది శాతం కూడా ఇయ్యలే. ఉన్నాయి గుంజుకున్నారు పేద రైతులది. అదేవిధంగా మేము అడగలే, దొర గెలవంగానే ఈడికొచ్చిండు, విజయోత్సవ సభ పెట్టుకున్నాడు, ఐదు వేల ఇండ్లు మున్సిపాలిటీకి ఇస్తా అన్నాడు. ఇప్పటికి కూడా ఎవ్వరు రేషంతో అడుగుతలేరు. ఐదు వేలు ఇస్తా అని ఎన్ని ఇచ్చిండో మీరు చూడాలి. ఆయన కట్టించినవి పన్నెండు వందల పద్దెనిమిది వందల కట్టించిన ఎవరికి ఇచ్చిరో మీకు తెలుసు. అక్కడ ముంపు గ్రామాల మల్లన్న సాగర్, కొండపోచమ్మ వాళ్ళు వచ్చిన వాళ్లకు ఇచ్చి ఇప్పుడు చాట్ల తౌడేసి మన కొట్లాట పెడుతున్నాడు. అవి అలాట్ చేసిండు, పోయే ముందు ఎవరికో ఇచ్చిరా అన్నాడు. ఆ ఇచ్చిన వాళ్ళకి అప్పచెప్పిండా? అప్పచెప్పలే. అంటే ఒక ఏ విధంగా ఉన్నది ఆయన మనస్తత్వం, నేను ఎట్లయినా ఓడిపోతున్నా, వీళ్ళకి వీళ్ళకి కొట్లాట పెట్టాలి, ఎవరు ఆ ఇళ్ళలు ఉండొద్దు, ఆ ముంపు గ్రామస్తులకు ఇచ్చే ప్యాకేజ్ ఇయ్యలే, కొత్తగా గజ్వేల్ వాళ్ళకి ఇస్తా అని ఆ ఇళ్ళ సర్టిఫికేట్స్ ఇచ్చారు. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారు. అంటే కేసీఆర్ మనస్తత్వం ఎట్లనో మీ అందరు తెలవాలి. నేను గెల్ నన్ను మళ్ళీ మూడోసారి గెలిపించినా ఇక్కడ గజ్వేల్లో ఎవరు సుఖంగా ఉండొద్దు, కొట్లాడుకుంటూ ఉండాలి, చాట్ల తౌడేసి వాళ్ళిద్దరు కొట్లాడబెట్టిండు. మరి అదే విధంగా సర్వే చేయించినావు, సర్వేలో ఏం తేలింది? నలభై శాతం మందికి ఇల్లు లేవన్నారు. అంటే నలభై శాతం మందికి నువ్వు ఎన్ని నలభై లక్షలు ఇల్లు కట్టియాలి, కానీ నువ్వు మొత్తం రాష్ట్రంలో మూడు లక్షలు కట్టించినావు. అదేవిధంగా గజ్వేల్ ఎన్ని కట్టించినావో నీకు తెలుసు. మల్లన్న మన ఎర్రవల్లి, నరసన్నపేట ఆడ కూడా అనుకున్నా నీ కట్టియలే. నువ్వు ఎమ్మెల్యే ఉండే మాకు చేయలే, ఇంకా వేరే వాళ్ళకి చేస్తా అని మాటిస్తున్నావు. ఈ విధంగా నువ్వు శ్వేతపత్రం రిలీజ్ అయ్యి, నువ్వు ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పదేళ్ళ గజ్వేల్ వాసులకు ఏం చేసినావు, ఎందుకు చేయలేకపోయినావు? ఒక రింగ్ రోడ్ తీసుకున్నావు, ఎవడైనా చూస్తే ఊంచుతాడు. ముఖ్యమంత్రి అయి ఉండి కూడా ఒక రింగ్ రోడ్ పూర్తి చేయలేని అసమర్థుడు కేసీఆర్. మరి ఇవన్నీ చర్చకు మేము రెడీ. ఇక ఈడ ఈ దొరగోడు కొత్త తుపాకీ రామన్ లెక్క తిరుగుతున్నాడు, నేను అది చేసినా ఇది చేసినా. నువ్వు ప్రజలతో ఎప్పుడు ఎన్నుకో ఎన్నుకోబడలే, ఎన్నుకోబడ్డాని రమ్మను, ఆయన రాకపోతే ఆయన అల్లుని రమ్మను, ఒక వేదిక ఏర్పాటు చేసుకుందాం. గజ్వేల్లో నువ్వేం చేసినావు, మేమేం చేసినాం, మేమేం చేస్తాం? మరి నువ్వే ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రి ఉండి నువ్వు చేయలేకపోయినావు. ఇప్పటికి కూడా ముఖం లేదు. ఎనిమిది నెలల ఒక్కసారైనా మూడోసారి గెలిపిస్తే నా ప్రజలుండ్రు గెలిపించిర్రు అని ముఖం చూపెడతా. నా ఊరికి వచ్చి నిన్న జెండా వందనం ఉండే, ఆ జెండా వందనం కన్నా నీ క్యాంప్ ఆఫీస్కి వచ్చి జెండా ఎగరేచ్చు కదా, ఆ బాధ్యత కూడా లేదు. అంటే ప్రజలు అర్థం చేసుకోవాలి, కేసీఆర్ను మోసం చేసుడే అలవాటు కేసీఆర్కు. మరి అల్లుడున్నాడు హరీష్ రావు, మరి ఆయన బాధ్యత తీసుకొస్తుంటాడు, ఆయన దగ్గరికి పోతే నేనున్నా నాకు చెప్పమని. అదే నీ సిద్దిపేటల నాలుగు నెలల బస్ స్టాండ్ కూలగొట్టినావు, కట్టుకున్నావు. మరి మా దగ్గర చూడు ఇప్పుడు నీకు నీ తర్వాత నీకన్నా మొదలు బస్ స్టాండ్ కూలగొట్టిరు, ఇప్పటికి అట్లనే ఉన్నది. అందుకోసమే ప్రజలు గమనిస్తున్నారు, కేసీఆర్ హరీష్ రావు మీ ఇద్దరు కూడా మామ అల్లుళ్ళు ఏ విధంగా గజ్వేల్ అని గజ్వేల్కు మోసం చేసిరు. హరీష్ రావుని సిద్దిపేటకు మోసం చేయకపోవచ్చు కానీ గజ్వేల్కి అయితే మోసం చేసినావు. మళ్ళీ అదే ముఖం.
వరిలో రుణమాఫీ చేస్తే దానిలో మూడు లక్షలు రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంతమందికి రాలేదని బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద పెద్ద రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. దానికి రేషన్ కార్డు లేదని, ఆధార్ కార్డు లేదని, ఆధార్ కార్డు లింకేజ్ లేదని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక నాలుగైదు రోజులలోనే క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూర్చొని, మంత్రివర్గం అంతా కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్లను రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి నోరుతోటే ముప్పై ఒక వెయ్యి కోట్లు ఇవ్వాలని చెప్పారు. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నది గవర్నమెంటు. వాళ్లకు గైడ్ లైన్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలా మీది, లేకపోతే ముఖ్యమంత్రి గారే నేను రెండు లక్షలు ఇస్తాను వాళ్ళు వెనకసికి వాళ్ళు కట్టుకుంటారంటారా, అది దీనికి గైడ్ లైన్స్ వస్తాయి. ఏ వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా డేటా ఉంది, ఎందుకని రాలేదు, ఏమైంది అనేది కూడా ఉంది. ఒక ఫ్యామిలీ అంటే కూడా నలుగురు అన్నదమ్ములం ఉన్నాం, మా ఫ్యామిలీ అంటే మేము నలుగురం ఒకటేనా అని కూడా ఆధైర్యపడుతున్నారు. అధైర్య పడవలసిన అవసరం లేదు. రేషన్ కార్డులు ఎవరెవరికైతే ఉందో వాళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే భార్య, భర్త, పిల్లలు. పిల్లలు అంటే చిన్న మైనర్ పద్దెనిమిది ఏళ్ళ వరకు ఉన్న పెళ్లి కాని పిల్లలు ఉన్న వాళ్ళకే వాళ్ళకి వర్తిస్తుంది తప్ప, పెళ్ళి అయ్యి వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టి వాళ్ళందరూ కూడా వేరే రేషన్ కార్డు ఉండి వేరే ఉంటే వాళ్ళకి వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. క్లియర్గా ఇస్తారు. కానీ దానికి ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా బాగా తొందరపడతా ఉన్నారు, ఉరికొస్తా ఉన్నారు ఉరికొస్తా ఉన్నారు. ఎందుకంటే రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇందులో మనం ఏదో ముందరపడి తిరగకపోతే మనకు మొన్నట్లాగానే ఏం జీరో జీరో పరిస్థితి వస్తుందని చెప్పేసి అదే అదే అవుతున్నారు. కాబట్టి తప్పకుండా మనం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని మన కేసీఆర్ గారే చెప్పారు. ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి, డెబ్బై ఐదు వేలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి అనేది మీరు ఏ ఊరికి పిలుస్తారో చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే ఇచ్చినామో ఇయ్యలేదో మీరు మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మనం ఏం చేసినాము అనేది మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరకా, మంత్రివర్యుల దగ్గరకా, ఎక్కడికి ఒక ప్రతిపక్ష నాయకునిగా రండి, ఒక ఎమ్మెల్యేగా రండి, ఒక నాయకుడిగా రండి. ఏ రైతుకైతే రుణమాఫీ కాలేదో ఆ రైతులందరికీ కూడా మీతోటి మేముంటాం. అందరం కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి, మంత్రివర్యుల దగ్గరికి పోయి ప్రతి రైతుకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారిని బదనాం చేసి ఛాలెంజ్లు ఇసిరి, ఛాలెంజ్లు కాదు మనం ఇసిరేది, మనం ఎట్లా రైతుకు రుణమాఫీ చేయాలి, రైతును ఎట్లా గడ్డెక్కియాలనేది ఆలోచనలే పోవాలి తప్ప ఈ రైతులను గుండె బలిగేటట్టుగా ఇక నీకు రాదు అని చెప్పేసి వాళ్ళను ఏదో మళ్ళా హత్యలకు మళ్ళీ పాటుపడకుండా, హత్య ఆత్మహత్య చేసుకునే దానికి పాటుపడకుండా రైతులకు అందరికీ కూడా ధైర్యం చెప్పాలి. ప్రతిపక్ష నాయకులు కానీ, మిత్రపక్ష నాయకులు కానీ, నాయకులందరూ కూడా మేమున్నాం, మీకు ఎవరి దగ్గరికైనా ముఖ్యమంత్రి దగ్గరికైనా పోయి మీకు ఇప్పిస్తాం, తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్గా ఇచ్చే బాధ్యత మాది అని అందరం కూడా చెప్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇబ్బందులు ఉన్నాయో రైతు స్థాయిలో కావచ్చు, బ్యాంక్ స్థాయిలో కావచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని నివృత్తి చేసి మళ్ళీ గవర్నమెంట్ తీసుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో ఈ రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది జరగబోతున్నది. మాకు మొత్తము ఇరవై ఎనిమిది బ్యాంకులు ఉన్నాయండి. ఇప్పుడు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది బ్యాంకులు ఉన్నాయి, ఐదు కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి.
ఈ, ఆ, రైతు వేదికలో ఉండాల్సిన అవసరం ఉంది. ఉంటాం సార్, తప్పకుండా ఉంటాం. ధన్యవాదాలు సార్ అందరికీ కూడా.
ప్రెస్ మీట్లో ఉన్నారా? ఫోన్ చెప్తే అర్థం కాదా? ప్రెస్ మీట్లో ఉన్నారా? ఒక్క నిమిషం ఉన్నారా?
ఆ రైతు ఒకవేళ బ్యాంక్ వెళ్ళకపోయింది అనుకోండి, మళ్ళీ ఆ మితి అది అంతా కూడా అట్లనే ఉంటుంది, రెన్యువల్ చేసుకోకపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఇచ్చిన రైతులందరూ కూడా ఏంటంటే లక్ష రూపాయలు కావచ్చు, లక్షన్నర కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, వాళ్ళు కొత్త మళ్ళా అప్పు అనేది రైతుకి ఇవ్వడం జరుగుతుంది. దీని విధంగా రైతులు లాభపడుతున్నారు. కాబట్టి రెండు లక్షల పైన రైతులు కూడా ముందే ప్రభుత్వం ఇస్తే ఒకవేళ ఆయన బ్యాంకు పోకపోతే అది కూడా నష్టమే. కాబట్టి ముందు తను కట్టిన తర్వాత ఆ మిగిలిన రెండు లక్షలు అనేది గవర్నమెంట్ వెంటనే వేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి అనుమానాలు చె- చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాకు అధికారులకైతే ఖచ్చితంగా వారం పది రోజుల్లో తేలిపోయేదే కాబట్టి కానీ ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మాకు పైనుంచి వచ్చిన ఆదేశాలు ఏంటంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి అదేమన్నా దానికి కూడా ఏమన్నా డివై డివైడ్ చేసి ఇస్తారా ఎట్లనే తెలియదు కాబట్టి అది కూడా ఒకటి రెండు రోజుల్లో తేలిపోతుంది. ప్రాసెస్ చాలా పెద్దది కదండి, లక్ష రెండు లక్షలు ఇన్ని లక్షల మందికి చేయడం అంటే పెద్ద ప్రాసెస్ కాబట్టి అందులో మనకు జస్ట్ వన్ మంత్లోనే అయిపోయింది ఇంత పెద్ద ప్రాసెస్ కూడా. జస్ట్ ఇంకొద్ది రోజులు ఒక్కబడితే అన్ని క్లారిటీ అయిపోతాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఇప్పటివరకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే రెండు లక్షల పైన కుటుంబానికి ఉన్నా ఆయనకున్నా కానీ పైన ఉన్నదంతా కట్టేశారు. కట్టేసిన తర్వాత రెండు లక్షలు వస్తుంది. కుటుంబాలలో ఎట్లా నిర్ధారణ చేయాలనేది మాకు యాప్లో వచ్చిన తర్వాతనే మేము చెప్పగలుగుతాం. రెండోది, ఇప్పుడు మా ఏఓలు ఇప్పుడు బ్యాంక్ అధికారులు మాకు సంబంధం లేని పంపించినా కానీ మేము ఎక్కడ కూడా వ్యవసాయ అధికారులు, మా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు ఎక్కడ కూడా రైతులు పొమ్మనం. మేమే పొమ్మంటే ఇంకెటు పోతాడు ఆయన. మేము అట్లా ఎప్పుడు కూడా ఎవరిని పొమ్మనేది లేదు. ఖచ్చితంగా మేము కూర్చోబెట్టి చెప్తున్నాం. అక్కడ ఎక్కడ కూడా అట్లాంటి సందర్భాలు అయితే లేవండి. ఆ, లేకపోవడం వల్ల ఆగిపోయింది ఒకటి, మేజర్గా ఆగిపోయింది. అది కాకుండా ఆధార్ తప్పులు ఉండడం వల్ల ఆగిపోయింది, రెండు ఉన్నాయి. మూడో కేటగిరీ వచ్చేసి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అంతే. ఈ మూడు పడిపోతే అయిపోయినట్టే రుణమాఫీ. ఈ మూడింటికి కోసము ఇవాళ రేపు మనకు ఆదేశాలు వస్తే దాని ప్రకారము మేము చేస్తాం. సరే, డిసెంబర్ తొమ్మిది కదా, ఈ మూడు నాలుగు నెలల మితి ఎంతో కొంత ఉంటుంది, వెయ్యి రెండు వేలు ఉంటుంది కదా.
పోయిన గవర్నమెంట్లో మేము ఒక డెబ్బై వేలు ఏమో తీసుకున్నాం సార్. తీసుకుంటే అది గవర్నమెంట్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు రెన్యువల్ చేసుకొచ్చారు. రెన్యువల్ చేసుకొస్తే ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే మాఫీ చేయలేదు. రెన్యువల్ అయిందని చెప్పి మాఫీ చేయలేదు. అది లక్ష వరకు లక్ష యాభై వరకు అయింది. ఆ తర్వాత వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి రెన్యువల్ చేయలేదు సార్. మేము రెన్యువల్ చేయకపోయేసరికి పోయిన పద్దెనిమిది కంటే ముందు ఉంది సార్ మాది లోను. ఇప్పుడు టూ ఫిఫ్టీ అయింది, రెండు వందల లక్ష రెండు లక్షల యాభై వేలు అయింది. సో గవర్నమెంట్కి ఏమైనా పాసిబుల్ ఉంటే ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే మీ తరఫున స్మాల్ రిక్వెస్ట్, అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉండి ఉండొచ్చు, వారికి కూడా అయ్యే పాసిబుల్ ఉంటే, అంటే రాష్ట్రంలో అత్యధికంగా పెద్ద సంక్షేమం అంటే రైతులకు స- వర్తించిందంటే ఇది ఒకటే.
కాబట్టి మీ ప- మీ ద్వారా నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, కొద్దిగా అట్లాంటి వాళ్ళు ఏమైనా ఉండి ఉంటే, వాళ్ళకు కూడా అయ్యే పాలకులు ఉంటే మీ తరఫున రిక్వెస్ట్ చేస్తాను, గవర్నమెంట్లో మాఫీ చేయమని. Thank you sir.